రైతులకు మెరుగైన మార్కెట్ సేవలందించేందుకు ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఈనాం విధానం అమల్లో ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ధరల్లోనే కాదు, తూకాల్లోనూ మోసపోకుండా ఎలక్ట్రానిక్ తూనిక యంత్రం వ్యవస్థను ప్రారంభించింది. ప్రథమంగా ఆన్లైన్ మార్కెట్ నడుస్తోన్న మలక్పేట యార్డులో మిర్చి యార్డులోనూ ఎలక్ట్రానిక్ తూనికలను ఈనాంకు అనుసంధానం చేశారు. దీనిపై అవగాహన లేక రైతులు, వర్తకులు, కమిషన్ ఏజెంట్లు, ఎగుమతిదారులు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
వ్యవసాయ విపణిలో క్రమంగా సంస్కరణలు ప్రవేశపెడుతున్న సర్కారు హైదరాబాద్ మలక్పేట మార్కెట్లో ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్ వ్యవస్థను ఈనాంకు జోడించింది. రైతుల శ్రేయస్సే ధ్యేయంగా తూకాల్లో ఎలాంటి అవకతవకలకు ఆస్కారం లేకుండా ఉండేందుకు సర్కారు ఈ నిర్ణయం తీసుకుంది. ప్రాథమికంగా మిరప మార్కెట్లో ఎలక్ట్రానిక్ తూనికలను ఈనాం సర్వర్కు అనుసంధానించింది. ఈ కాంటాలపై అవగాహన లేకపోవడం వల్ల పాత విధానంలోనే వేలం వేసి తూకాలు జరిపితే బాగుంటుందంటున్నారు రైతులు, వ్యాపారులు.
ఇనాం వల్ల రైతుకు సాటిస్ఫాక్షన్ లేదండి. ఓపెన్ యాక్షన్ చేస్తేనే తన కళ్ళ ముందర ఇది ధర వచ్చింది, ఇది ధర జరుగుతుందని చెప్పి ఉంటుంది. ఇప్పుడు పదివేలు సరుకుంటే ఒకడు ఏడు వేలు ఇస్తాడు, ఒకడు ఎనిమిది వేలు ఇస్తాడు. ఎనిమిది వేలకి వచ్చిన కాడికి రైతు ఏమంటారా? అది కాదు కదా. వాస్తవానికి నామం వల్ల, ఇనాం వల్ల రైతులకు ఇబ్బంది. వాళ్ళ కళ్ళ ముందర జరిగేది ఇది కాయ పచ్చిగుంది, ఇది ఒట్టిగా ఉంది, ఇది మంచిగా ఉంది, ఇది ధర పక్కన ఈ ధర అవుతుంది, ఈ ధర అవుతుంది అయితే ఓపెన్ యాక్షన్ వల్ల వాళ్ళకి తెలిసిపోతుంది. కానీ ఈ లోపల ఈ నామ వల్ల టెండర్ వల్ల ఈయన ధర ఏమవుతుంది అనేది తెలుస్తలేదు. ఇప్పుడు పదివేల సరుకు ఒక ఆయన ఏడు వేలు ఇస్తాడు, ఒక ఆయన డెబ్బై డెబ్బై రెండు వందలు ఇస్తాడు, ఒక ఆయన డెబ్బై వందలు ఇస్తాడు. వాళ్ళు ఏం చూసుకుంటారు, ఎక్కువ వేసిన వారికి ఇస్తున్నారు. అంటే ఇది మన డ్రై ఉంది కదా, మన డెబ్బై వందల రూపాయలు, మన పదివేల సరుకు డెబ్బై వందలు పోతుంది, ఎనిమిది వేలు పోతుంది అంటే రైతుకు నష్టమే అట కదా. కళ్ళ ముందర వ్యాపారం వస్తే ఇది డ్రై ఉంది అని చెప్పి మనం ఖరీదారు చూపించవచ్చు, రైతులు చూపించవచ్చు.
ఇప్పటికే సాంకేతిక సమస్యలతో మొరాయిస్తున్న ఈనాం మార్కెట్లకు పెద్ద నోట్ల రద్దు ప్రధాన అవరోధంగా మారింది. ఎలక్ట్రానిక్ తూకం పద్ధతి సవ్యంగానే ఉన్నా కంప్యూటర్ నిర్వహణ, ఆన్లైన్ లావాదేవీలు, ఈ వేలం వంటి అంశాలపై తమకు అవగాహన లేదంటున్నారు వ్యాపారులు. కానీ విధి విధానాలపై శిక్షణ ఇస్తే పూర్తిస్థాయిలో సేవలందిస్తామని మిర్చి మర్చెంట్స్ అసోసియేషన్ సభ్యులు చెబుతున్నారు.
పూర్తిగా అవగాహన ఇచ్చి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత ఈనాం ఈ వేయింగ్ మిషన్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. దీనివల్ల అసలు మాకు అవగాహన లేదు. ఇక్కడ కాంటాలు రాస్తే అక్కడ ఆఫీస్లో రిజల్ట్ ఇన్ని బస్తాలు ఇంత తూకము ఈ రైతు అనేది వస్తుంది. అది పూర్తిగా ఇక్కడ మార్కెట్లో సర్వర్ డౌన్ ప్రాబ్లము ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రైతులకు కానీ ఇక్కడ ఉన్న గుమస్తాలకు కానీ ఎప్పుడు వాళ్ళు కాటా దగ్గర వాళ్ళు ఉంటారు కానీ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్లకు పూర్తిగా అవగాహన కల్పించి కౌన్సిలింగ్ ఇచ్చి ఇది ప్రవేశపెడితే బాగుంటుంది. ప్రారంభంలో మాకు ఏం చెప్పారు, నా వల్ల మీకు అంత ఇబ్బంది ఏముండదు, మంచిగా మీకు అన్ని అనుకూలంగా ఉంటాయని చెప్పారు. కానీ తర్వాత సర్వర్ డౌన్ ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ మేము ఒక కోడ్ అక్కడ రేట్ అక్కడ వేసిన తర్వాత ఎవరికి అవుతుంది ఎవరికి ఏమైతుంది, రైతులకు పన్నెండు గంటల దాకా కాంటాలకు లేట్ అవుతుంది. పార్థసారథి గారు చెప్పాము ఇక్కడ కొంచెం టెక్నికల్ ప్రాబ్లం ఉంది సార్, ఆ సర్వర్ డౌన్ ప్రాబ్లం అవుతుంది. సర్వర్ డౌన్ ప్రాబ్లం అయితే ఉదయం పది గంటల కాంటాలు కావాల్సింది, ఆ సర్వర్ ప్రాబ్లం అయిన తర్వాత పన్నెండు ఒకటి రెండు అయితే రైతులు డబ్బు తీసుకునేది ఎప్పుడు, వాళ్ళ ఊరికి గమ్యం చేరేది ఎప్పుడు, ఆ ప్రాబ్లం చెప్తే దాన్ని ఏం సమస్యలు ఉన్నా మేము పరిష్కరిస్తామని చెప్పి పార్థసారథి గారు సానుకూలంగా స్పందించారు.
మలక్పేట యార్డులో లావాదేవీలన్నీ ఈనాం ద్వారానే కొనసాగుతున్నాయంటున్న అధికారులు ఆయా వర్గాలకు ఇప్పటికీ అవగాహన కల్పించాలని చెబుతున్నారు.
మన మిర్చి వ్యాపార లావాదేవీలు పూర్తిగా మనం ఈ నామ్ నందు నిర్వహిస్తున్నాము. ఇరవై నాలుగో తారీఖు నాడు వేమెంట్ ఇంటిగ్రేషన్ కోసం కూడా తూకపు యంత్రంతో నామ్ సైట్కు వేమెంట్ ఇంటిగ్రేషన్ కూడా టెస్టింగ్ చేయడం జరిగినది. వీలైనంత త్వరలో వేమెంట్ ఇంటిగ్రేషన్ కూడా మేము పూర్తి చేస్తామని చెప్పి తెలుపుతున్నాం. రైతుకు డైరెక్ట్ వేమెంట్ ఇంటిగ్రేషన్ చేయడం వల్ల తూకంలో ఎటువంటి మోసం జరగడానికి అవకాశం ఉండదు. ఇప్పుడు మొత్తం ఈనామ్ ద్వారా జరుగుతున్న లావాదేవీలలో ధర వరకు వాళ్ళు ధర ఆన్లైన్లోనే కోడ్ చేయడం జరుగుతున్నది. ఇప్పుడు వేమెంట్ ఇంటిగ్రేషన్ పూర్తి అయితే దాంట్లో ఉన్న వేమెంట్ను కూడా సైట్కు ఎప్పటికప్పుడు సైట్కు తీసుకుని అక్కడి నుంచి తక్కువటి జనరేట్ చేయడం జరుగుతున్నది. ఎవరు కూడా మధ్యలో దళారీలు కానీ, కమిషనేట్లు కానీ, పర్చేజర్స్ కానీ ఎవరు కూడా తూకంలో కూడా రైతులు మోసం చేసే అవకాశం ఉండదు. మే నుంచి వెళ్ళి ఇక్కడ నామ్ ద్వారా మేము వ్యాపార లావాదేవీలు నిర్వహించడం జరుగుతున్నది. దాదాపు మన మార్కెట్కి వచ్చే రైతులు కానీ, కమిషనేట్లకు, ఖరీదారులందరికీ కూడా పూర్తి అవగాహన ఉన్నది దీని పట్ల.
వ్యవసాయోత్పత్తుల క్రయ విక్రయాల్లో పారదర్శకతకు పెద్దపీట వేసిన ఈనాం మార్కెట్లలో ఎలక్ట్రానిక్ తూకాలను సమగ్రంగా అమలు చేసే పనిలో సర్కారు నిమగ్నమైంది.